Welcome back to my channel Sudha's Smart Kitchen and Vlogs. మేక తలకాయ కూరని నేను కుక్కర్లో చేస్తున్నానండి. త్వరగా చూసేద్దామా. వేరుశనగ నూనెని తీసుకున్నాను. బిర్యానీ ఆకు, అనాస పువ్వు, చెక్క, లవంగాలు, యాలకులు తీసుకున్నాను. 2 మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా పేస్ట్గా చేసుకున్నాను. పచ్చిమిర్చి, ఉల్లికాడలు, కొంచెం మెంతి ఆకు, అల్లం వెల్లుల్లి పేస్టు, 2 చిన్న టమాటా ముక్కలు, కొంచెం పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి, చిటికెడు జాజికాయ పొడి. అన్నీ బాగా రంగు మారి వేగిన తర్వాత ముందుగా కొంచెం తలకాయ మాంసంలో ఉప్పు పసుపు వేసి అరగంట ఉంచాను అనమాట. స్టవ్ మంటని కొంచెం పెంచుకొని మూత తీసేసి 3-4 నిమిషాల వరకు బాగా వేయించుకోవాలన్నమాట. నీచు వాసన ఉండదు అప్పుడు. ఫ్రెష్ కరివేపాకు, కారం, కూరకు సరిపడా ఉప్పు, గరం మసాలా చూస్తున్నారు కదా, లవంగాలు, చెక్క, యాలకులు, 4 మిరియాలు. గరం మసాలా హాఫ్ టీ స్పూనే వేసాను. గరం మసాలా చివరిలో మరలా వేస్తాను. వేసుకున్నవన్నీ బాగా కలిసేటట్టు తిప్పుకొని 3-4 నిమిషాలు విజిల్ పెట్టకుండా మూతను పెట్టి మగ్గించుకోవాలన్నమాట. స్టవ్ మంట బాగా తగ్గించాలి. బాగా మగ్గిన తర్వాత నూనె ఇలా బయటకు వస్తుందన్నమాట. తలకాయ మాంసాన్ని నేను 3/4 కేజీ వరకు తీసుకున్నాను. కారం, ఉప్పు అన్నీ ఇప్పుడు చూసుకుంటే సరిపోతుంది. మీకు కొంచెం గ్రేవీలా కావాలా, సూప్లా కావాలా దాన్ని బట్టి నీళ్ళు వేసుకోండి. ఎండు కొబ్బరి ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. గరం మసాలాతో పాటే ఒక అంగుళం ముక్క వరకు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. దీనిలోకి 3 గ్లాసుల వరకు వాటర్ పట్టింది. అంటే ముప్పావు మటన్కి కొంచెం సూప్ లాగా ఉంటుందన్నమాట. అప్పుడు మీరు తీసుకున్న మాంసం ముదురుదా లేతదా దాన్ని బట్టి విజిల్స్ని పెట్టుకోండి. మంటను కూడా మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలన్నమాట. ముక్క మనకి అప్పుడు బాగా ఉడుకుతుంది. బాగా చల్లారిన తర్వాత మరలా గ్యాస్ వెలిగించుకొని కొంచెం గరం మసాలా పౌడరు ముందు చేసుకుని ఉంచుకున్నాం కదా, కొంచెం కొత్తిమీర, 2 నిమిషాలు విజిల్ లేకుండా ఇలా పెట్టుకుని ఎంతో రుచిగా ఉండే మేక తలకాయ కూర రెడీ. నేను వేసిన దానిలో 2-3 ఐటమ్స్ ఏమీ లేకపోయినా పర్వాలేదు, చేసేసుకోవచ్చు. నా దగ్గర అందుబాటులో ఉన్నాయి కాబట్టి వేశాను. నేనైతే 12 విజిల్స్ వరకు ఉంచుకున్నాను. చాలా చక్కగా ఉడికిపోయింది. Thank you for watching Sudha's Smart Kitchen and Vlogs.